హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. టూ డేస్ క్రితం మేడారం జాతర వెళ్ళామండి. ఆ వీడియో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అసలు జాతర ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి, కానీ అక్కడ ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే అంతా జన సముద్రం కింద మారిపోయింది. అసలు వీడియో తీయడానికి కూడా వీలైనంత మంది జనం ఉన్నారండి. నాకు వీలైనంత వరకు తీసాను ఈ వీడియోని. ఆసియాలోని అతిపెద్ద జాతర అయిన ఈ గిరిజన జాతరను సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నామండి. అది ఇప్పటికి కుదిరింది. నైట్ టెన్కి రాజమండ్రిలో బయలుదేరి తెల్లవారుజామున నాలుగింటికి మేడారంలో దిగామండి. చాలామంది అప్పటికే వచ్చి ఉన్నారండి. ఆ రోజే కాదండి, గత పది రోజులుగా ఒక రూమ్ తీసుకుని చాలామంది ఉంటూ అమ్మవారిని దర్శించుకుంటూ రోజు ఉంటున్నారు. రూమ్స్ అంటే బరకాలతో కట్టి ఇస్తున్నారండి. రూమ్ సత్రాలు లాంటివి అయితే ఇక్కడ లేవు. ఒకటి రెండు కనిపించాయి, మరి అది ఇస్తారో లేదో కూడా తెలియదు. మేమైతే రాగానే స్నానానికైతే జంపన్న వాగుకు వెళ్ళిపోయామండి. ఇదే జంపన్న వాగు. ఈ జంపన్న వాగు స్నానాల ఘట్టంపై అండి స్నానాలు చేయడానికి వీలుగా కుళాయిలు చాలా దూరం వరకు ఉన్నాయండి. ఇదే కాకుండా చిలకల కుట్ట స్నానాల వాగు కూడా ఉందండి. ఈ రెండు వాగులకి ఒక మరొక కథ ఉంది, దాని గురించి తర్వాత చెప్తాను. ఈ జాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజులు జరుగుతుందంటండి. ఈ జాతర జాతర నాలుగు రోజులు కోటి నుంచి రెండు కోట్ల మంది వరకు భక్తులు వస్తారంటండి. నాకైతే ఈ రోజే ఒక కోటి మంది జనం ఉన్నట్టు అనిపిస్తుంది. కుంభమేళా తర్వాత అంత రద్దీ ఉండి అంత జనం ఉండే జాతర అంటండి ఇది. ఇక్కడ స్నానాలు అయ్యాక ఇక్కడ నుంచి అమ్మవారు ఉండే గద్దెల ప్లేస్కి వన్ వన్ అండ్ హాఫ్ kilometre దూరం ఉందండి. ఇక్కడ నుంచి అక్కడికి నడిచి వెళ్ళాము. ఇక్కడ బెల్లాన్ని బంగారం అనే పేరుతో పిలుస్తారండి. ఇక్కడే ఆ బంగారాన్ని ఖరీదు చేసి నెత్తిన పెట్టుకుని అమ్మవారి గద్దెల వరకు మోసుకుంటూ వెళ్తారండి భక్తులు. ఈ జాతర మొత్తం ఒక ఐదు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉందండి. ఎంత పెద్ద జాతరనైతే నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడికి మొదటిసారి వచ్చిన వారు వారికి ఉన్న కోరికలు కోరుకుని మొక్కుకుంటారంటండి. వారి ఎత్తు బంగారాన్ని అంటే ఈ బెల్లాన్ని ఇస్తానని. ఆ కోరిక నెరవేరిన తర్వాత మరలా వచ్చి ఆ మొక్కుబడిని తీర్చుకుంటారంటండి. ఇక్కడ ఉన్న కోయరాజులు ఈ మూలికల వృక్షాన్ని ఇస్తారంటండి జాతకాన్ని చెప్పి. అది ఇంటికి కట్టుకుంటే నరదృష్టి తగలకుండా ఉంటుందంట. నేను ఇలాంటి వాటిని పెద్దగా నమ్మను కాబట్టి తీసుకోలేదు. స్నానాల ఘట్టం నుంచి అమ్మవారి గద్దె వరకు ఎక్కడికక్కడ బెల్లాన్ని ఖరీదు చేస్తూనే ఉంటారండి. మీరు దగ్గరలో కావాలితే దగ్గరలోనే తీసుకోవచ్చు, అమ్మవారి గద్దెకి దగ్గరగాను. ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఈ మేడారం గురించి, అమ్మవార్ల జాతర గురించి నాకు అస్సలు తెలియదండి. తర్వాత మా అన్నయ్య చెప్పారు. చెప్తున్నంతసేపు కూడా ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది. ఈ కథ విన్న తర్వాత అమ్మవారిని దర్శించుకుంటే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూనే ఉన్నాయండి. అసలు ఈ కథ ఏంటంటే, ఇప్పుడున్న జగత్యాలలో పొలవాసు అనే గిరిజన ప్రాంతం ఉండేదటండి. దానికి దొర మేడరాజు అనే అతనట. అతను ఒకరోజు వేటకు వెళ్ళాడట. అప్పుడు ఆయనకి ఒక పుట్టపై ఒక అమ్మాయి నుంచుని ఉందటండి. ఆ నుంచుని ఉన్న అమ్మాయి చుట్టూ పులులు సింహాలు కాపలా కాస్తున్నాయట అమ్మాయికి.
అప్పుడు మేడరాజుకి ఈ అమ్మాయి ఒక రకమైన కాంతితో కూడిన అమ్మవారిలా కనిపించిందంటండి. ఈ అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, దైవాంశ సంభూతురాలని భావించి తన వెంట తన గ్రామానికి తీసుకెళ్లాడటండి ఆ రాజు. తన గ్రామానికి తీసుకొచ్చిన ఆ రాజు ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టారండి. అప్పటికే కరువు కాటకాలతో దుర్భీర్యంగా ఉన్న ఆ ప్రాంతం అంతా ఈ సమ్మక్క రాకతో వర్షాలు పడి ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చెందిందంటండి. మనం కొలిచే ఆ వనదేవతే మన గ్రామ దేవతగా వచ్చి మన సమస్యలన్నీ తీరుస్తుందని ఆ గ్రామ దేవతలు అప్పట్లో సమ్మక్కని వనదేవత అని పిలిచేవారటండి. ఎలాంటి జబ్బుకైనా ఎలాంటి జంతువు కాటుకైనా సరే ఆ సమ్మక్క చేత్తో పసరమందం చేసిచ్చేవారట. ఆ తర్వాత సమ్మక్క పెళ్ళిడికి రాగానే మేడరాజు తన మేనల్లుడైన పగడిద్దరాజునిచ్చి పెండ్లి చేశారట. వారికి ముగ్గురు పిల్లలు. వారి పేరు సారాలమ్మ, నాగులమ్మ, జంపన్న. ఇలా వాళ్ళ లైఫ్ అంతా చక్కగా సాఫీగా జరుగుతూ ఉండేదటండి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి మళ్ళీ కరువు వచ్చిందంటండి. పగడిద్దరాజు కాకతీయ రాజులకి సామంతరాజుగా ఉండేవాడట. అప్పటి కాకతీయ రాజు ప్రతాపరుద్రుడట. మేడారానికి ఎప్పుడైతే కరువు వచ్చిందో ఆ సామంతరాజు అయిన ప్రతాపరుద్రునికి కప్పం చెల్లించడంలో కష్టమైందంటండి మేడారం రాజుకి. అప్పుడు ఈ ప్రతాపరుద్రునికి కోపం వచ్చి ఆయన ప్రధానమంత్రి అయిన యుగంధర్ని మేడారంపై దండెత్తమని పంపించారట. మాఘశుద్ధ పౌర్ణమి రోజు కాకతీయులు యుద్ధానికి వచ్చారంటండి. ఆ తర్వాత మేడారంకి కాకతీయ సైన్యులకి మధ్య భీకరమైన యుద్ధం జరిగిందంట. అతిపెద్దదైన ఈ కాకతీయ సైన్యాన్ని మేడార సైన్యం తట్టుకోలేకపోయిందంటండి. కొంతవరకు పోరాడిన తర్వాత ఈ యుద్ధంలో సారాలమ్మ, గోవిందరాజు, పగడిద్దరాజు, మేడరాజు వీళ్ళందరూ చనిపోయారట. ఈ వార్త విని సమ్మక్క కుమారుడైన జంపన్న సంపెంగవాగు దగ్గరికి వెళ్ళి అందులో దూకి చనిపోయారటండి. ఆయన చనిపోయిన తర్వాత అప్పుడు ఉన్న సంపెంగవాగే ఇప్పుడు ఉన్న జంపన్న వాగు. ఈ యుద్ధంలో ఆఖరి వరకు వీరోచితంగా పోరాడి సమ్మక్క రక్తం ముద్దలా అయిన తర్వాత కూడా నడుచుకుంటూ వెళ్ళి ఈ చిలకల గుట్ట వద్ద కూర్చుని మాయమైందంటండి. ఆ మాయమైన ప్లేస్లో ఒక కుంకుమ, పసుపు కుంకుమ భరణ తన కోసం వచ్చిన మిగతా సైనికులకు కనబడిందంటండి. ఆ పసుపు కుంకుమ భరిణనే సమ్మక్కగా భావించి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతరని చేస్తారంటండి. ఈ చిలకల గుట్ట అంతా చుట్టూ గోడ కట్టి గేట్లు వేసేసి ఉంటాయండి. ఈ జాతరకి ముందు రోజు మాత్రమే ఆ కుంకుమని ఒక పెద్ద జాతరగా జరుపుకుంటూ ఈ గద్దె వరకు తెస్తారు. ఆ పసుపు కుంకుమ భరిణ తెచ్చే టైంలో ఈ ప్రాంతం అంతా జన సముద్రంగా మారిపోతుందండి. మామూలు టైంలో ఇక్కడ మధ్యలో కనిపిస్తుంది కదండి ఒక రాట రూపంలో, ఆ రాట అనేది వెదురు బొంగుతో చేసిన కుంకుమ అంటండి. దానికి నిండుగా కుంకుమతో నింపబడి ఉంటుందంటండి. దాన్నే మనం సమ్మక్కగా సారలమ్మగా భావించి మనం కొలుచుకుంటాము. ఇక్కడ సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దె, పగడిద్దరాజు గద్దె, గోవిందరాజుల గద్దెలు నాలుగు ఉంటాయండి. ఇక్కడ అమ్మవారి జాతర కార్యక్రమాలు చూసేవారు, అమ్మవారిని పూజించేవారు మొత్తం గిరిజనులే ఉంటారండి. మామూలు వారికి ఎంట్రీ లేదు.
ఒకప్పుడు మొత్తం గిరిజనులు మాత్రమే చూసుకునేవారటండి. ఇప్పుడు జనం సంద్రం ఎక్కువ కావడంతో గవర్నమెంట్ కూడా కలిసింది. కోరిన కోరికలు తీర్చే ఎంతో మహిమ గల ఈ సమ్మక్క సారలమ్మను దర్శించుకుని ఈ జాతర యొక్క మహత్యాన్ని విని తిరిగి మేడారం నుంచి ప్రయాణమయ్యాం. మేడారం యాత్ర ముగిసేసరికి పదకొండు గంటలు అయ్యింది. అక్కడి నుంచి భద్రాచలం వెళ్ళామండి. మేడారం నుంచి భద్రాచలం వెళ్ళే దారి అంతా మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో అక్కడక్కడ గిరిజన గ్రామాలతో ఎంతో ప్రశాంతంగా ఉందండి. ఈ దారి గుండా ఉన్న అడవి అంతా పచ్చని వాతావరణంతో చల్లని గాలితో మనసుకి ఎంతో హత్తుకునేలా ఉందండి. ఈ యాత్రకు వచ్చే టూరిస్టులందరూ కూడా ఈ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ దారి అంతా కూడా కిలో కిలోమీటర్ దూరంలో అక్కడక్కడ చిన్న చిన్న గిరిజన గ్రామాలు ఉన్నాయండి. గ్రామం అంటే గ్రామానికి ఒక పది ఇళ్ళు, ఒక స్కూలు, ఒక పంచాయతీ ఉందండి. కానీ ఏ స్కూలు పంచాయతీలో కూడా ఒక్కరు కూడా కనిపించలేదు. ఇలా ప్రయాణం చేస్తూ ఒంటి గంట అయిందండి. ఒంటి గంట అయ్యేసరికి భద్రాచలం చేరుకున్నాము. ఇక్కడికి లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకెళ్ళకూడదండి. ఎక్కడ వీడియో తీయలేదు. బయట నుంచి అయితే చిన్న చిన్న క్లిప్పులు తీశాను. మేడారం సమ్మక్క సారలమ్మ టెంపుల్లో అయితే ఎక్కడైనా సరే ఫోన్ వాడుకోవచ్చండి. అక్కడే భోజనం చేసేసి తర్వాత మోదుకూరు వాటర్ ఫాల్స్కి బయలుదేరామండి. అప్పటికే నాలుగు అయిపోయింది, పైగా ఘాట్ రోడ్. ఇంకా భద్రాచలం చుట్టుపక్కల ప్లేసులు చూద్దాం అనుకున్నాం కానండి, టైం సెట్ అవ్వలేదండి. ఇలాంటి యాత్ర చేయాలనుకున్నప్పుడు రెండు మూడు రోజులు సెలవు తీసుకుని రండి ఎవరైనా సరే. పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదండి, ఒక్కరోజు మాత్రమే, అంటే ఆదివారం మాత్రమే సెలవు కదా అని ఒక్కరోజు ప్రయాణం మాత్రమే పెట్టుకున్నాం మేము. ఇలాంటి యాత్రను రెండు మూడు రోజులు పెట్టుకుంటే చక్కగా అన్నీ చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేనండి mothukuuru waterfalls. దగ్గర వరకు కూడా మన బస్సు వెళ్ళిపోతుంది, ఎక్కువగా నడవాల్సిన పని ఉండదు. చాలా ఎంజాయ్ చేశారండి పిల్లలు ఇక్కడైతే. చాలా మంచి వాతావరణం. వాళ్ళు ఆ వాటర్లో ఎంతసేపు ఆడుకున్నా కానీ వాళ్ళకి సరిపోలేదండి. టైం తక్కువ ఉండడంతో తిరిగి రాజమండ్రి ప్రయాణం అయిపోయామండి. అక్కడి నుంచి మారేడుమిల్లి వరకు కూడా చాలా ప్రమాదకరమైన మలుపులతో ఘాట్ రోడ్ ప్రయాణం అండి. నైట్ అయిపోయింది. చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అదైతే. ఇలా మా ఈ ఆదివారం ఈ ఒక్కరోజు యాత్ర ఇలా ఎంతో సంతోషంగా ముగిసిందండి. అందరూ చాలా ఎంజాయ్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.